చప్పట్లు అభినందించింది. కోలాటం మన జానపద సంస్కృతిలో ఒక భాగం, అది మన సంప్రదాయం. అందుకే గౌరవార్థం వారిని స్మరించుకుంటూ రోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఇంతమంది సమక్షంలో నిర్వహించుకుంటూ ఉండడం కోరుతూ ఉన్నాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి రోజు ఈ సందర్భంగా విద్యారంగానికి వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా
ప్రభుత్వ చీఫ్ విప్ శాసనసభ్యురాలు మా అక్క రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు, అలాగే మరొక పెద్దలు పూజ్యులు గౌరవనీయులైనటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాస రెడ్డి గారు
వారికి, అలాగే మన ఇంటాక్ సభ్యులు మిత్రులు అయినటువంటి పద్మజ మేడం, మన ఈ మనం ఈ రోజు ఎందుకు జరుపుకుంటున్నాం అని అంటే మీ అందరికీ తెలుసు, రేపు మిలాది నబీ వల్ల ఈ రోజు మనకు సెలవు దినం కాబట్టి పిల్లలు అందరూ రారు. కాబట్టి జనరల్ గా ఎట్లంటే పిల్లలు కనుక వస్తేనే వారు స్టార్ట్ చేసి అలాగే వారు రాష్ట్రపతిగా ఉండి ఇవాళ మనకు ఎన్నో సేవలు అందించినటువంటి మహనీయులు మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. వారి టీచర్ సార్ వస్తున్నారంటే ఈ దారిలో వస్తారంటే ఇంకో దారిలో పరిగెత్తిపోయేవాళ్ళం. ఈ రోజు హాయ్ హలో అనే స్టేజ్కి వెళ్ళినారు పిల్లలు. నిజంగా ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశం. మరి ఇంకా ఎంత చూస్తామో తెలియదు, రాబోయే రోజు. Thank you madam, thank you, thank you very much.
తర్వాత గాంధీనగర్ మున్సిపల్ హెడ్ మాస్టర్ రామయ్య గారిని సన్మానం రామయ్య గారు, అలాగే గాంధీనగర్ మున్సిపల్ స్కూల్ స్టాఫ్ టీచర్ తిరుమలాదేవి గారు అరవై దయచేసి గాంధీనగర్ స్టాఫ్ ముందుకు రండి, అందరూ ముందుకు రండి. తిరుమలాదేవి అరవై రూపాయలు గారు, అలాగే కమర్ సుల్తానా వారు కూడా ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. కమర్ సుల్తానా గారు, రమేష్ బాబు గారు, చింత రమేష్ బాబు గారు, రవిశంకర్, కొల్లూరు రవిశంకర్ బాబు.
దయచేసి అందరికీ గ్రూప్ ఫోటో ఉంటుంది. గాంధీనగర్ మున్సిపల్ చైర్మన్ ఇన్ఛార్జ్ చేసిన డాక్టర్ ఎం పార్వతి గారు.
చిన్నారులు అందరికీ నా యొక్క ముద్దు. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదిన సందర్భంగా మేము చిన్నగా ఉన్నప్పుడు, మనము చిన్నగా ఉన్నప్పుడు టీచర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఈరోజు ఒక రోజు ముందు రేపు సెలవు ఉంది కాబట్టి ఈ టీచర్స్ డే సెలబ్రేషన్ ఈ గాంధీనగర్ స్కూల్లో ఒకరోజు ముందుగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు స్కూల్ యొక్క విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. మన జీవితంలో ప్రతి ఒక్కరి రుణం చేసుకునే అవకాశం వస్తుంది, మన తల్లిదండ్రులతో సహా. కానీ మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల రుణం తీసుకునే అవకాశం రాదు. కాబట్టి మనము చదువుకునే రోజుల్లోనే వాళ్ళ యొక్క రుణాన్ని తీసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దానికి వాళ్ళు ఏమడుగుతారు రుణం? బాగా చదువుకుంటే చాలు, మీ టీచర్స్ మీ యొక్క రుణం తీసుకున్నారని చెప్పేసి ఆనందంగా ఫీల్ అవుతారు. నాకు చదువుకున్న అమ్మాయి, నా దగ్గర చదువు చెప్పించుకున్న అమ్మాయి ఫలానా ఐఏఎస్ అయింది, ఐపీఎస్ అయింది, ఫలానా డాక్టర్ ఉంది, ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉంది, అమెరికాలో ఉంది, ఫలానా వ్యక్తి నా దగ్గర చదువుకొని ఈ స్కూల్లో చదువుకొని మంత్రి అయ్యాడు, ముఖ్యమంత్రి అయ్యాడు అని చెప్పుకొని గర్విస్తూ ఉంటారు. సో మనము కూడా మన జీవితంలో మనకు చదువు చెప్పిన టీచర్లు కొంతమంది మనకు కూడా గుర్తుంటారు. మన లైఫ్ లో ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ క్రియేట్ చేస్తారు. నేను ఇప్పుడే అడుగుతా ఉంటారు అన్నాడు, మీరు స్కూల్లో చదివినారమ్మంటే ఒకటో తరగతి రెండో తరగతి చదివినాను, ఈ క్లాసెస్ లోనే కూర్చునేదాన్ని, కింద ఉన్న క్లాసెస్, పైన బిల్డింగ్ ఉండేది కాదు అప్పుడు, ఈడే కూర్చునేదాన్ని. నాకు అప్పుడు ఒక టీచర్ ఉండేవాడు. మా ఇంట్లో ఆ టీచర్ గురించి నిన్న రాత్రి మా అక్కతో కూడా మాట్లాడినాను. అంటే మా ముగ్గురికి ఆ టీచర్ టీచ్ చేసినారు. రఘురామయ్య సార్ అని చెప్పేసి రాజారెడ్డి ఇంట్లో ఉండేవాళ్ళు. ఆయన ఇల్లు కూడా నేను మధ్యలో పెళ్ళి ఇక్కడికి వచ్చినాక కూడా ఒకసారి పోయి వచ్చినాను.
రఘురామయ్య సార్ అని చెప్పేసి లెక్కలు చెప్పేవాడు, మ్యాథమెటిక్స్. ఇప్పుడు మరి ఒకటో తరగతి రెండో తరగతి పిల్లలకి ఎంత టేబుల్స్ వస్తున్నాయో నాకు తెలియదు, కానీ మాకు అప్పుడైతే ఒకటో తరగతికి మొత్తం ట్వంటీ టేబుల్స్ టక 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 అప్పచెప్పాలి. అప్పచెప్పకపోతే చాలా పనిష్మెంట్ ఉండేది. ఇప్పుడంటే పిల్లల మీద చెయ్యెత్తగానే పిల్లలు తిట్టగానే అమ్మగారు వచ్చేస్తారు స్కూల్కి. అంటే అక్కడ పోయిన అమ్మగారిని నేను కూడా నేను కూడా మా పిల్లల్ని కింద కూర్చోబెట్టడానికి స్కూల్లో టీచర్లు అడిగినాను, అక్కడ ఎట్లా కూర్చోబెడతారు మీరు కింద? You want to make children leaders తయారు చేయాలా, ఎంప్లాయీస్ తయారు చేయకండి, వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వాలా అంటే అక్కడి నుంచి మీరు ఒక చిన్న చూపు చూసే విధానాన్ని స్వస్తి పలికి వాళ్ళ లీడర్ లేక వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెంచి వాళ్ళు ఒక లీడర్ లేక ఒక కంపెనీకి ఓనర్ లెక్క తయారవ్వాలనుకుంటే మన పిల్లల స్కూల్లో టీచర్ ఒక రోజు కింద కూర్చోబెట్టి చెప్పొచ్చింది అడిగినాడు. కానీ అప్పుడు మా అమ్మగారు మమ్మల్ని కొట్టినా తిట్టినా ఇంకా బాగా చదువు చెప్తున్నారని చెప్పేసి క్రెడిట్ టీచర్లు ఇచ్చేవారు. బాగా నాలుగేళ్ళు పడ్డా నేర్చుకుంటూ వచ్చిందంటే వాళ్ళు బాగా చదువు చెప్పినారు టీచర్లు అని చెప్పేసి కన్సిడర్ చేసుకునేవాళ్ళు. మా సారు లేటు వచ్చినా లేకపోతే ట్వంటీ టేబుల్స్ ఎక్కడైనా తడబడినా గోడ గుర్తు చేసేవాడు. ఆ గోడ కనిపించేవాడు, ఈ పక్కన కాలు చేపించేవాడు. ఆ కట్ట ఉండేది, కట్ట చూసుకుంటే గోడ గుర్తు పెట్టుకొని మళ్ళీ దాంట్లో ఇటు వరకు పైకి పైకి వేస్తాం మనం గోడ గుర్తు పెట్టినప్పుడు. తెలియకుండా బండ పెట్టేవాడు మోకాళ్ళ మీద. అంటే అంత స్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అప్పుడు జరిగేది. అప్పుడు జరిగింది కాబట్టి ఈ స్కూల్ నుంచి చదివి పాస్ అయిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద స్థితికి చేరుకొని చెప్పి నా పూర్తి విశ్వాసం. మేము నలుగురు అక్క చెల్లెలము. మా పెద్ద అక్క డాక్టర్, ఇదే స్కూల్లోనే చదివింది, యుఎస్ లో ఉంటది, అమెరికాలో ఉంటది. మా రెండో అక్క కూడా ఎంఏ చేసింది, హైదరాబాద్ లో ఉంటుంది. నేను మూడు. మా చెల్లెలు కూడా డాక్టర్, ఆమె కూడా ఇక్కడే చేరింది స్కూల్లో, ఆమె కూడా డాక్టర్, ఆమె కూడా అమెరికాలో ఉంటది. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అని చిన్నగా చూస్తారు చాలా మంది. అప్పుడప్పుడు private schools, English medium schools, మరి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉందో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడు ఈ స్కూల్ ఓన్లీ తెలుగు మీడియమే ఉంటది ఉంటది. అప్పుడు ఓన్లీ తెలుగు మీడియమే ఉండేది. అప్పుడు అందరూ ఇంగ్లీష్ మీడియం అప్పుడప్పుడు చేపించుకుంటా ఉండేవాళ్ళు. మా నాన్న ఇంజనీర్, ఎవ్రీ సిక్స్ మంత్స్ కి వన్ ఇయర్ కి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోతా ఉండేవాళ్ళు. ఈ నుంచి రాజపేట, రాజపేట నుంచి నంద్యాల, నంద్యాల నుంచి అనంతపురము, మళ్ళా కడపకు వచ్చినామట. సో మా నాన్న ఏ ఊరు పోయినా స్కూల్స్ మార్చాల్సి వస్తుంది కాబట్టి మమ్మల్ని ఇంగ్లీష్ మీడియం వేయలే. తెలుగు మీడియం అంటే ప్రతి ఒక్క ఊళ్ళో ఉంటాయి, ఏ సందులో మున్సిపల్ స్కూల్ ఏదో ఒక స్కూల్ ఉంటుంది కాబట్టి చదువుకోగలుగుతారు. ఇంగ్లీష్ మీడియం అయితే ఈ నా ట్రాన్స్ఫర్ ప్రకారము వీళ్ళకి ఇబ్బంది ఉండదు, ఇబ్బంది జరుగుతారని చెప్పేసి మమ్మల్ని నలుగురిని తెలుగు మీడియం స్కూల్లోనే చేర్పించి తెలుగు మీడియం స్కూల్లోనే కానీ మా నాన్న అదృష్టవంతులు, నలుగురు కూతుళ్ళము నలుగురము బాగానే చదువుకున్నాము. అందరూ ఇద్దరైతే యుఎస్ లో సెటిల్ అయి ఉన్నారు. మా అక్క అయితే యుఎస్ స్కూల్లో చదివి ఎంసెట్ లో ముప్పై ర్యాంకు హోల్డర్ ఆమె. ఇద్దరు సిస్టర్స్ మెరిట్ లో తెచ్చుకున్నారు, ఇద్దరు అమెరికాలో సెటిల్ అయి ఉన్నారు. కాబట్టి యాక్చువల్ గా ఫౌండేషన్ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లో పోయేసి ఈ కొత్త కొత్తగా మోడర్న్ ఎడ్యుకేషన్ లో పోయి ప్రైవేట్ స్కూల్స్ చాలా ఏమో చెప్పినారు అక్కడ చేపిస్తున్నారు. కానీ అసలైన బేస్ స్ట్రెంత్ ఉండేదంటే తెలుగు మీడియం. చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళందరూ తెలుగు మీడియం స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లో చదివిన వాళ్ళే ఉంటారు. చూడండి, ఎక్కడైనా గమనించండి, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు అంత స్టాండర్డ్స్ లో ఉంటారు. ఎందుకంటే ఇక్కడ టీచర్లు చక్కగా డిఎస్సి ఎగ్జామ్ పెట్టి అందులో ఉత్తీర్ణతయ్యి బాగా వాళ్ళని సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళని మీకు టీచర్లాగా పంపిస్తారు. కాబట్టి అంత మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది. కాబట్టి మీరు కూడా అంత కష్టపడితే మీరు కూడా మేబీ మీలో ఒకరి రేపు ఫ్యూచర్ ఎమ్మెల్యే నిలబడుకొని మళ్ళా ఇలాంటి స్పీచ్ చేస్తూ ఉండొచ్చు, ఇవ్వచ్చు. మీలో ఎంతమంది అమెరికాలో పోయి సెటిల్ అవ్వచ్చు, మీలో ఎంతమంది ఐఏఎస్ అవ్వచ్చు, కలెక్టర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు. కాబట్టి ఏదైనా కానీ మీరు టీచర్లు చెప్పినాక మీరు అంత కష్టపడి చదువుకోవాలి. చదువుకుంటే మీ టీచర్లు హ్యాపీ చేసినట్టు అవుతుంది. ఈరోజు.